tenaliలోని కొత్తపేటలో గల మహిళా మండలి హాల్లో లైబ్రేరియన్గా పనిచేస్తున్న కొండూరి అంజనీ కుమారి ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తహసీల్దార్ గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని అంజనీ కుమారి సేవలను కొనియాడారు. స్థానిక కొత్తపేటలోని మహిళా మండలి లైబ్రేరియన్గా పనిచేస్తున్న కొండూరి అంజనీ కుమారి పెదరావూరు బదిలీ అయిన సందర్భంగా ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ ఎంతో చిత్తశుద్ధితో అంజనీ కుమారి చేసిన చేస్తున్న కృషిని తాను చూశానని, ఆమె వద్ద చదువుకున్న పద్నాలుగు మంది విద్యార్థులు నేడు ఉద్యోగాలు చేస్తున్నారని ఆయన అన్నారు. అలాగే పెదరావూరు గ్రామంలో కూడా విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన కోరారు. ఇదే సందర్భంలో కొలకలూరు నుంచి tenali మహిళా మండలి లైబ్రేరియన్గా వచ్చిన సుజాతను కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిఎంఎం విజయలక్ష్మి, మండల విద్యాశాఖ రీసోర్స్ పర్సన్ సిహెచ్ శ్రీదేవి, పట్నాల నాగేంద్ర, పాఠకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహిళా మండలి బిల్డింగ్లో ఉన్న లైబ్రరీలో లైబ్రరీగా పనిచేస్తున్న కొండూరు అంజనీ గారు పెదరావూరు బదిలీ అయిన సందర్భంగా ఇక్కడ చిన్న ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేశారు సిబ్బంది అంతా కలిసి. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మహిళా మండలి బిల్డింగ్తో నాకు మంచి అనుబంధం ఉంది. ఈ మధ్య మీ అందరికీ తెలుసు, దాత మేడం గారు మనకి దీని డొనేషన్ ఇచ్చారు. ఈ మహిళా మండలి బిల్డింగ్లోనే మనం మెప్మా ఆఫీస్ని కూడా షిఫ్ట్ చేసుకున్నాం ఈ మహిళలకు ఉపయోగపడే విధంగా. అప్పుడు ఈ మహిళా బిల్ మండలి బిల్డింగ్ మన పేరుతో రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు, గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ జరిగే సమయంలో లైబ్రరీని ఫస్ట్ టైం విజిట్ చేశాం. లైబ్రరీలో మేడం గారు అంజనీ గారు డెడికేటెడ్గా సర్వీస్ చేయడం, ఇక్కడ స్టూడెంట్స్తో వాళ్ళకి చదువుకు సంబంధించిన అంశాల్లో వారితో మాట్లాడుతూ ఉండడం నేను గమనించాను. ఇక్కడ చదువుకున్న పిల్లలు సుమారు పద్నాలుగు మంది జాబ్స్ మరి సంపాదించారంటే నిజంగా మరి లైబ్రరీయన్ గారి గొప్పతనం అనేది చెప్పాలి.
చెప్పాలంటే మహిళలను ఒక సోదరీమణులుగా గుర్తించి వారిని ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు, మన tenali పట్టణానికి ఎంఆర్ఓగా వచ్చినందుకు సార్ని చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ మహిళల పట్ల. అలాగే అంజనీ కూడా చాలా అంజనీ గారు కూడా చాలా సర్వీస్ చేస్తున్నారు దీనికి. అంటే ఈ బిల్డింగ్ చాలా అది వరకు పెచ్చులు ఊడిపోయి ఎప్పుడో అరవై తొమ్మిదిలో నిర్మించిన బిల్డింగ్ని కొత్తగా రంగులేయించి షిఫ్ట్ చేసుకుని లైబ్రరీ ఇక్కడ రన్ చేయటము, అందరితో మాట్లాడటము, అది గవర్నమెంట్కి రిజిస్టర్ చేసే విషయంలోనూ ఆవిడ చాలా కోఆపరేట్ చేశారు. అలాగే స్టూడెంట్స్.